Praise the Lord. ఈ దిన వాక్య భాగము అపోస్తల కార్యములు పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం. నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. అపోస్తలుడైన పౌలు తన యొక్క సేవలో, పరిచర్యలో అనేకమైన ఆపదల గుండా, భయం గుండా, మనుషుల వల్ల కలుగు ఆపదల గుండా అపోస్తలుడైన పౌలు తన సేవను జరిగిస్తూ వస్తూ వచ్చాడు. అలాంటి సందర్భంలో రాత్రి వేళలో ఎన్నో ఆలోచనలతో, ఎన్నో భయముతో, ఎన్నో దిగులుతో తన జీవితంలో ఏం చేయాలని పరిస్థితుల మధ్య అతడు ఆలోచిస్తూ ఉంటున్నప్పుడు రాత్రి వేళ ప్రభువు అతనితో దగ్గరకు వచ్చి భయపడక ధైర్యంగా మాట్లాడమని చెప్పి అతన్ని ధైర్యపరచడానికి వస్తూ వస్తూ వచ్చాడు. ఈ దినమున మన జీవితంలో ఎలాంటి భయములు గుండా, ఎలాంటి దిగులు గుండా మనం కూడా వెళ్తున్నప్పటికీ కూడా మన భయములు, మన చింత, మన యొక్క ఆపదలు ఏంటిదో ప్రభు ఎరిగేవాడు ఉంటున్నాడు. అలాంటి పరిస్థితిలో ఎవరు మన ధైర్యపరచని పరిస్థితుల మధ్య కూడా ప్రభు మన పిలిచిన దేవుడు, తన సేవ కొరకై పిలిచిన దేవుడు మనల్ని కూడా ధైర్యపరిచి ప్రతి పరిస్థితిలో, ప్రతి రాత్రిలో, ప్రతి ఉదయమున అనుక్షణము మనం ధైర్యపరిచి మనం ముందుకు నడిపించేవాడు ఉంటున్నాడు. ఆ రీతిగా ఏ పరిస్థితిలో మనం దిగులు చెందకుండా ధైర్యంగా ముందునట్లు ముందుకు వెళ్ళినట్లుగా ప్రభు మనకు సహాయం చేయను గాక. ఆమేన్.